మీడియం విషయాన్ని జరిగేటటువంటి దాన్ని నేను కొంతవరకే చెప్పాను. అది సైన్సు పద్ధతిలోను ఆధ్యాత్మిక పద్ధతి కూడా యోచన చేయండి. జరుగుతోంది కనుక కాదనలేని పరిస్థితి కనుక దాని గురించి అవును కాదనేది కాకుండా అవుననుకునో కాదనుకునో మూలం తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకని ఇవి ప్రాక్టికల్గా చేస్తున్నాను కనుక. ఆ స్థితికి చేరడం అంటే ఒకరోజు జరిగేది కాదు, ప్రారంభం జరగాలి. ఈ ప్రస్థాన ధ్యానాన్ని అనుసరించండి. అందుకు తోడుగా శరీరాన్ని కండిషన్లో ఉంచుకోవడానికి యోగా, బ్రెయిన్ని కండిషన్లో ఉంచుకోవడానికి దానికి శక్తి కలగడానికి ప్రాణాయామం, ఈ రెండింటినితో ప్రస్థాన ధ్యానాన్ని కొనసాగించండి. అయితే ఆలోచన పరులకి ఒక చిన్న మాట చెప్పి సరిపెడతాను, అంటే యోచన చేస్తారనే నమ్మకం. ఏమంటే ప్రకృతి పురుష అనేటటువంటి అందరికీ తెలిసిన విషయం. ప్రకృతి స్థానంలో ఆకార ఆరాధనా స్థితి కలిగినటువంటి విష్ణుతత్వాన్ని ఉంచండి. మళ్ళీ చెప్తున్నాను, ప్రకృతి పురుష ఈ రెండిట్లో ప్రకృతి స్థానంలో ఆకార ఆరాధనా స్థితి కలిగినటువంటి విష్ణుతత్వాన్ని నిలపండి. ఇది మత విధానం కాదు నేను చెప్తున్నాను. అలాగే జీవశక్తి అన్నాను, శరీరంలో ఉన్న జీవశక్తి. ఆ జీవశక్తికి జీవశక్తిని నిరాకార బ్రహ్మగా భావించండి, మతం కాదు సుమా. అలాగే మనలో ఉన్నటువంటి జీవాత్మని శివశక్తిగా శివతత్వంగా భావించండి, వ్యాప్తతత్వంగా భావించండి. ఈ వీటిని ఎనలైజ్ చేస్తూ మరో మనసు శక్తి సమర్థతతో విశ్వశక్తి,చేతనశక్తి, శాశ్వత శక్తి అయినటువంటి ఆ విశ్వతత్వాన్ని అర్థం చేసుకోండి. అదే మాదిరిగా శక్తి పదార్థం నిర్మాణమైనటువంటి ఈ సృష్టిని, దాని చరణ ధర్మాన్ని అర్థం చేసుకోండి. విశ్వం, సృష్టి, దాని మీద ఆ తర్వాత వచ్చేటటువంటి అన్ని కూడా వాటిలోనే ఉన్నాయి. అవకాశం ఉంటే ఈ రూపంలో ఎనలైజ్ చేయండి. ఇవి నేను ఆ మతతత్వాన్ని పేర్లు చెప్పానే కానీ అది కాదు.
ఎందుకంటే నిజానికి చెప్పితే విష్ణు అంటే విష్ణు తత్వం సృష్టిలోనిదే. బ్రహ్మ అంటే బ్రహ్మతత్వం, బ్రహ్మదేవుడు కాదు. శివుడు అంటే శివుడు కాదు, శివ శక్తి తత్వం. అంటే అంత దూరం వెళ్ళాలంటే కొంచెం కష్టమే. వీటన్నిటిని సమన్వయం చేసి సృష్టి, దాని నిర్మాణం, దాని చరణం, దాని ధర్మం, దాని పరిణామం, ఇవన్నీ కూడా కొంచెం యోచన చేస్తారని చెప్పేసి చెప్పడం.